యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? మానవుని జీవితంలో భయము ఎందుకు కలుగుతుందంటే ఒకానొక కారణము, మనల్ని బాధించేవారు, మనకి భీతి కలిగించేవారు మన దగ్గరగా ఉండడాన్ని బట్టి మనం ఎంతో భయపడుతుంటాం. కానీ ఈ భయాన్ని తొలగించే జీవం కలిగిన దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు సిస్టర్ జ్యోతి గారు, వైఫ్ ఆఫ్ లేట్ శివకుమార్ రాజు గారు, వారు వినుకొండ పల్నాడు డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తల్లిగారు జ్యోతి గారిని తీసుకొని వస్తున్నాం. అమ్మగారిని ప్రభా మీరు ప్రేరేపించి ప్రోత్సహించి చేయించిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. అమ్మగారి జీవితాల్లో ప్రభా ప్రభా శివకుమార్ గారు మీ సన్నిధిలో ఉన్నప్పటికీ ప్రభా మీరు తోడయుండి వారికి ఇచ్చిన గొప్ప బహుమానం కుమార్తె సౌమ్య బీటెక్ చదువుతుంది, బిడ్డ యొక్క చదువుల కొరకై, అదేవిధంగా ప్రభా జ్యోతి గారి తల్లిదండ్రుల గారి కొరకై ప్రార్థిస్తున్నాం. వారి ఆత్మీయ ఎదుగుదల కొరకై, వారికి ఉన్న ప్రతి విషయంలో ప్రభా మీరు తోడై ఉండి సహాయపడలాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబం వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు పరిచయం ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబంని ఈ రోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకుముగా నుందురు, భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం ఆజ్ఞ, భయపడనక్కర్లేదు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం సూక్తి, క్రైస్తవతం తెల్లవారి మతం కాదు, మరియు అది తెల్లవారిదో నల్లవారిదో అని ఎవ్వరూ మీకు చెప్పనివ్వకండి. క్రీస్తు అందరికీ చెందినవాడు, ఆయన మొత్తం ప్రపంచానికి చెందినవాడు. Christianity is not a white man's religion and don't ever let anybody tell you that it's whites or black. Christ belongs to all people, he belongs to the whole world. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, తల్లిగారు జ్యోతి గారిని, వారి కుమార్తె ప్రభా సౌమ్య గారిని, అదేవిధంగా జ్యోతి గారి తల్లిదండ్రుల్ని మీరు నిండుగా మెండుగా దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా? ఈ పక్కనున్న వీడియోని చూస్తుండండి. దేవుడు మనం ఎంత ధన్యత చేసుకున్నాం. ఈ ప్రాంతము మన ముంబై అనగా ఆర్థిక రాజధానిగా భారతదేశంలో పిలువబడే ముంబై ప్రాంతాన్ని డ్రీమ్ సిటీ అని పిలువబడేది. అనేక సినిమా తారలు కానీ, పొలిటీషియన్స్ కానీ, అనేక మంది వ్యాపారవేత్తలు, ధనవంతులు లోకంలో ఉన్నవారు ఉండే ప్రాంతం. కానీ ఈ ప్రాంతంలో ఇలాంటి దుస్థితి, ఇలాంటి దుస్థితి కలిగిన ప్రాంతంలో యేసు అనుచరులు, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య ఈ ప్రాంతానికి అక్కడున్న బ్రదర్ డానియల్ అంకుల్ గారు మరియు వారి కుమారుడు ఇమాన్యుయల్ గారు ఆహ్వానం మేరకు యేసు అనుచరుల తరఫు నుంచి జాన్ స్పర్జన్ గారు, అదేవిధంగా భక్తి సింగ్ అని నేను, అన్నయ్య గారు మేము కలిసి ఆ ప్రాంతంలో సువార్త పరిచర్య చేయడానికి వెళ్ళాం. మా కళ్ళల్లో నీళ్లు వచ్చేసి ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు, ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులు, బ్రతుకుతున్న ఇవి చూస్తున్నప్పుడు తట్టుకోలేని పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అని అంటే, అక్కడున్న వారు చెప్తున్న మాట, ఉదయకాలం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకే అండి బాత్రూమ్స్ ఉంటాయి, తర్వాత ఇంకా బాత్రూమ్స్ క్లోజ్ చేసేస్తారు అని అన్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను అడిగాను ఎవరికైనా మోషన్స్ కానీ కడుపుతో ఇబ్బంది ఉంటే ఏంటంటే ఏం చేయలేమండి. మరి ఇంట్లో బాత్రూమ్స్ ఉండవా అంటే ఇంట్లో బాత్రూమ్ కూడా ఉండదు. ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ లాంటి అలాంటి స్థలము వారికి ఇల్లు, వెంటిలేషన్ లేదు, ఏది లేదు. మీరు వీడియోస్ చూస్తుంటే మీరు గమనించండి, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి. దేవుడు ఎంత గొప్పగా మనల్ని ఆశీర్వదించి దీవించినప్పుడు ఇలాంటి వారి దగ్గరికి మనం వెళ్ళాలి, ఇలాంటి వారిని సువార్త చెప్పాలి, ఇలాంటి వారిని మనం రక్షణలోకి నడిపించాలి. కాబట్టి దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసు అనుచరుల పరిచర్య ఈ విధంగా ముందుకు వెళ్తుంది అంటే దేవుని కృప, మీలాంటి వారి ప్రార్థన. కాబట్టి ఈ విధంగానే ప్రార్థించండి, ప్రోత్సహించండి. జోషన్న గారు ఏ విధమైన ఉద్దేశంతోనైతే ఈ పరిచర్యను ప్రారంభించారో ఆ ఉద్దేశాన్ని మేము ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఆశీర్వదింపబడ్డారు, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండండి అన్నది నా మనవి. మాకు సహాయం చేయండి అనేది కాదు, మేమేదో గొప్ప పని చేశామనేది కాదు, కానీ కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితి, బాత్రూమ్స్ లేకుండా ఇంట్లో ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ కడుపు ఇబ్బంది కలిగినప్పుడు, మోషన్స్ వచ్చినప్పుడు వారి పరిస్థితి. ఆ చర్చిలో కూడా, మేము వెళ్ళిన చర్చిలో కూడా బాత్రూమ్ లేదు. చిన్న చిన్న ఇంతే ఒక రూమ్ ఉంటే కమోడ్ లేదు, బాత్రూమ్కి వెళ్ళే ఫెసిలిటీ కేవలం ఒక చిన్న హోల్ పెట్టి అయ్యగారు ఇక్కడే పోసుకోవాలి, లేకపోతే ఇక్కడ బాత్రూమ్ కడితే ఇల్లీగల్ అని చెప్పి అని అన్నారు. కానీ దేవుడు ఆయనకి ఎంతో వందనాలు, పాదాభివందనాలు. ఇలాంటి ప్రాంతాల్లో వెళ్ళి సువార్త చెప్పే అవకాశాన్ని అనుగ్రహించారు. మా కొరకు ప్రార్థించండి. మీ ప్రార్థననే మా జీవితాలు ఇంకా ధైర్యాన్ని తెస్తుంది. మీ ప్రార్థననే మా జీవితాలు ఇంకా ఉత్సాహం తెస్తుంది. దేనికైనా ముందుకు వెళ్ళి దేవుని సువార్త చెప్పాలని. కాబట్టి ప్రార్థించండి, ప్రోత్సహించండి. దేవుడు దీవించునుగాక. ఆమేన్.
జాగ్రత్త వినాలమ్మా. నూతన శక్తి, ఒక భార్యగా నూతన శక్తి, నీ వివాహంలో నూతన శక్తి,
नई सामर्थ, आपके विवाह में एक नई सामर्थ,
దేవుని కుమార్తెగా నూతన శక్తి,
आप परमेश्वर की बेटी में एक नई सामर्थ, परमेश्वर के बेटे में एक नया सामर्थ, तुम्हारी विद्या में शक्ति, तुम्हारे काम में शक्ति, तुम्हारी सेवा में शक्ति, तुम्हारे काम में शक्ति।
దేవుని కుమారుడిగా నూతన శక్తి, నీ విద్యలో శక్తి, నీ ఉద్యోగంలో శక్తి, నీ సేవలో శక్తి, నీ పనిలో శక్తి. ఎవరు ఇవ్వగలరో తెలుసా?
कौन है देने वाला? ये हमारा प्रभु यीशु मसीह है।
మన యేసు ప్రభు. ఆయన ఈ రాత్రి మీకు నూతన శక్తి ఇవ్వబోతున్నాడు.
आज की रात वो हमें एक नई सामर्थ को देगा हम सभी को।
చూడండి, మీకు ఇంకొక మాట చూపిస్తాను.
और एक बात देखता हूं, यशायाह का किताब उसका चालीस अध्याय उसका इकतीस को पढ़ेंगे।
యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనము.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
అది అమ్మ చూసారా? యెహోవా కొరకు ఎదురు చూచువారు, యెహోవా కొరకు ఎదురు చూచువారు
जो यहोवा की बाट जोते हैं
ఏ ఏ బలము? ఏ బలము? అది నూతన బలము.
वे नया बल प्राप्त करेंगे। कहा
ఎవరైతే దేవుని గురించి ఎదురు చూస్తారో,
जो यहोवा की बाट जोते हैं,
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నువ్వు దేవుని గురించి ఎదురు చూచినట్లయితే
अगर आप इस दो हज़ार पच्चीस में यहोवा की बाट जोएंगे, नया बल को परमेश्वर देगा।
నూతన బలము దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నీ జీవితంలో నూతన బలము.
तुम्हारे जीवन में नया बल, तुम्हारे किए हुए काम में परमेश्वर की ओर देखो, तुम्हारे कष्टों में प्रभु की ओर देखो, तुम्हारे अड़चन में प्रभु की ओर देखो, तुम्हारी गरीबी में प्रभु को देखो, तुम्हारी आंसुओं में प्रभु को देखो।
నువ్వు చేయవలసిన పని దేవుని వైపు చూడాలి. నీ కష్టంలో దేవుని వైపు చూడాలి. నీ ఇరుకులో దేవుని వైపు చూడాలి. నీ పేదరికంలో దేవుని వైపు చూడాలి. నీ కన్నీరులో దేవుని వైపు చూడాలి. నూతన బలము.
नया बल, वो कैसा बल है पता है?
అది ఎటువంటి బలమో తెలుసా? ఏ మానవుడు ఇయ్యలేని బలం.
कोई मानव नहीं दे सकता है।
ఇక్కడ బాంబేలో పెద్ద గొప్ప బాడీ బిల్డర్స్ ఉండొచ్చు.
हो सकता है कि मुंबई के अंदर में बड़े बड़े बदन बनाए हुए लोग हैं, तुम्हारे बल के सामने उनका बल कुछ काम नहीं आएगा।
మీ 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 బలము ముందు వారు కూడా పనికిరారు. అటువంటి బలము దేవుడు ఇవ్వబోతున్నాడు.
ऐसा बल आपको देगा, आध्यात्मिक बल, शारीरिक बल।
ఆధ్యాత్మిక బలము, శారీరక బలము. సౌలుని ఏ రీతిగా దేవుడు నూతన బలం ఇచ్చి వాడుకున్నాడో,
शाऊल को जैसे एक अच्छा बल देकर उसको इस्तेमाल किया,
సౌలు జీవితాన్ని ఏ రీతిగా మార్చి పౌలుగా మార్చాడో,
शाऊल का जीवन को लाते लाते पौल बना दिया।
ఈ రాత్రి మీ జీవితాన్ని మార్చబోతున్నాడు.
आज की रात तुम्हारे जीवन को भी बदल देगा।
నువ్వు దేవుని వైపు చూడాలి.
तुम परमेश्वर की ओर देखो।
దేవుని దర్శనం ఇచ్చిన తర్వాత, దేవుని వర్తమానం విన్న తర్వాత దేవుని దగ్గర నీవు జీవితాన్ని సమర్పించాలి.
परमेश्वर जब दर्शन देने के बाद, परमेश्वर के संदेश सुनने के बाद, परमेश्वर के पास अपना जीवन को सौंप दो।
యేసు ప్రభుకి ఏమొద్దు,
यीशु मसीह को आपका कुछ नहीं चाहिए, आपका झोपड़ा नहीं चाहिए, तुम्हारा पैसा नहीं चाहिए, तुम्हारा काम नहीं चाहिए, तुम्हारा बल नहीं चाहिए, तुम्हारी शक्ति नहीं चाहिए, तुम्हारा बैंक बैलेंस।
మీ జోపటి పట్టొద్దు, మీ పైసలొద్దు, మీ ఉద్యోగం వద్దు, మీ బలం వద్దు, మీ శక్తి వద్దు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ వద్దు. దేవునికి ఏం కావాలో తెలుసా?
परमेश्वर को क्या चाहिए?
నీ కష్టము కావాలి,
तुम्हारा परिश्रम चाहिए, तुम्हारी आंसू चाहिए, तुम्हारा बोझ चाहिए।
నీ కన్నీరు కావాలి, నీ భారము కావాలి. అవన్నీ తీసుకొని నూతన బలం ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
वो सब लेकर वो नया बल तुमको देना चाहता है।
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
परमेश्वर के नाम की महिमा मिले।
ఎవరన్నా అడుగుతారా, మొత్తం బాంబేలో ఎవరైనా అడుగుతారా?
कोई पूछेंगे? कोई मुंबई में ये पूछेगा, तेरा तकलीफ मुझे दे, तेरी आंसू मुझे दे, तेरा गरीबी मुझे दे, तुझे जो कष्ट है मुझे दे।
మీ బాధలు నాకు ఇవ్వండి, నీ కన్నీరు నాకు ఇయ్యి, నీ పేదరికం నాకు ఇయ్యి, నీకున్న కష్టాలన్నీ నాకు ఇయ్యి. ఎవ్వరు లేరు ఈ లోకంలో, ఒకే ఒక దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు.
कोई नहीं संसार में, एक ही एक है, उसका नाम प्रभु यीशु मसीह।
ఈ రాత్రి ఆ యేసు ప్రభు ఒక ఎక్స్చేంజ్ చేయాలని ఆశపడుతున్నాడు.
आज वही यीशु मसीह आपके अंदर से कुछ परिवर्तित करना चाहता है।
నువ్వు అనుకు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఇతరులకు చెప్తూ వచ్చావు,
आप इतने साल से किसी को और बता रहे हो,
నీ బాధను, నీ కష్టంను, నీ కన్నీరు
आपकी जो दुख है, तकलीफ है, किसी और को तुम बता रहे हो, वो कम नहीं हुआ लेकिन ज्यादा ही हो गया।
అసలు ఇంకా తగ్గలేదు కానీ ఎక్కువైంది. ఈ రాత్రి నువ్వు దేవునికి చెప్పినట్లయితే
आज की रात अगर प्रभु से तुम बोलो,
దేవుడు నీకు ఒక నూతన బలము.
परमेश्वर आपको नया बल देगा
God is going to give you a new strength.
और परमेश्वर आपको एक नया बल देगा।
Number one.
पहला।
Number two, అమ్మ అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము అమ్మ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
दूसरा, प्रेरितों के काम नौ अध्याय।
అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతని చంపవలెనని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి గనక అతని శిష్యులు రాత్రివేళ అతనిని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపిరి.
అది అమ్మ జాగ్రత్త వినాలి.
अब सुनो,
మొట్టమొదటిగా బలము.
सबसे पहले बल, परमेश्वर आपको बल देगा।
God will give you strength. ఎప్పుడు?
कभी जब परमेश्वर दर्शन देगा,
దేవుడు దర్శించినప్పుడు, దేవుని వాక్యం చేత మాట్లాడినప్పుడు.
जब परमेश्वर वचन से बात करेगा,
ఎప్పుడైతే నీ జీవితం ప్రతిరోజు దేవునికి నువ్వు అప్పచెప్తావో
जब परमेश्वर को आप प्रतिदिन अपने आप को सौंपोगे, परमेश्वर सामर्थ देगा।
దేవుని శక్తి ఇస్తాడు. జాగ్రత్త వినాలి.
सुनो,
దేవుని శక్తే కాకుండా
परमेश्वर की शक्ति ही नहीं,
దేవుడు నీకు ఒక నూతన స్ట్రాటజీ ఇస్తాడు.
और परमेश्वर आपको एक नया उन्नति देगा
God will not only give you strength
और आपको बल ही नहीं ये कलीसिया के लिए,
to this church, He is going to give you a strategy this year.
और एक अच्छा एक उद्देश्य आपको भी देगा, कैसा करना चाहिए, कैसे आप अपने पासबानों को मदद करें और कैसे इसको और बनाना है।
How to do ministry, how to help your pastor, how to build the how to build this church. చూడండి, దేవుడు అక్కడ శిష్యులకి ఒక స్ట్రాటజీ ఇచ్చాడు.
और वहां पे शिष्यों को परमेश्वर ने एक उन्नति दी।
మొట్టమొదటిగా బలాన్ని ఇచ్చాడు, తర్వాత స్ట్రాటజీ ఇస్తున్నాడు.
सबसे पहले बल दिया और उनको एक हौदा दिया।
అప్పుడు ఆ స్ట్రాటజీ ఇచ్చినప్పుడు పౌలు ఇంకా శక్తివంతమైన వాక్యం చెప్పిన రీతిగా దేవుని వాక్యంలో అంటాడు,
और जब वो हौदा उसको मिला तो पौलुस बड़ी नीडर के साथ वचन दिया
ఒక నూతన స్ట్రాటజీ దేవుడు ఇవ్వబోతున్నాడు.
और एक नया बल को वो प्राप्त करे।
I don't know what strategy has been using all this years.
और किस उद्देश्य से और कैसी है वो मैं वो बात को नहीं जानता हूं,
As a servant of God, I have come to tell you,
लेकिन परमेश्वर के सेवक होने के नाते मैं ये कह रहा हूं, वो आपको एक नया बल देगा।
He is giving a new strategy to God. Hallelujah. ఈ రాత్రి మీకు ఒక నూతన స్ట్రాటజీ ఇవ్వబోతున్నాడు.
हालेलुया। आपको परमेश्वर एक नया हौदा देगा।
అమ్మ జాగ్రత్త వినాలి.
सुनो,
ఇన్ని సంవత్సరాలు నీ సంసారాన్ని ఏ రీతిగా నువ్వు నడిపావో,
इतने साल से आप अपना घर या संसार को कैसे चलाया, आप अपना काम को किस बाखूबी से निभाया,
నీ ఉద్యోగము ఏ రీతిగా చేస్తూ వచ్చావో, నువ్వు అనుకుంటుంటావు అన్ని పని చేసా, అన్ని ట్రై చేశాను, ఏది పని చేయటం లే.
ओह क्या मैंने सब कुछ किया, सब कुछ किया, कुछ काम नहीं आया।
కానీ ఈ రాత్రి ఎప్పుడైతే దేవుడు నూతన బలం ఇస్తాడో,
पर आज की रात जब नया बल देगा,
ఎప్పుడైతే దేవుని వైపు నువ్వు చూస్తావో,
जब आप परमेश्वर की ओर देखोगे,
దేవుడు ఒక నూతనమైన ప్లాన్ నీకు ఇవ్వబోతున్నాడు.
परमेश्वर एक नया योजना आपको देगा।
ఏ రీతిగా ఈ సమస్యను ఎదుర్కోవాలి,
कैसे इस समस्या का आपको उसका सामना करना है,
ఏ రీతిగా ఉద్యోగంలో నేను సక్సెస్ఫుల్గా ఉండాలి,
किस रीति से आप अपने काम में विजयी पाओ,
ఏ రీతిగా నేను అంచెలంచెలుగా పైకి రావాలి,
आप किस रीति से एक कदम कदम पर आगे बढ़े
ఏ రీతిగా దేవుని వాక్యం నేర్చుకోవాలి.
और किस रीति से परमेश्वर के वचन को सीखें।
You know క్రైస్తవులు ఎందుకు they are not successful?
क्यों मसीह लोग आज ज्यादा सफलता नहीं पाए हैं?
Because they don't have strategy in life,
क्योंकि उनके अंदर में वो हौदा नहीं है, जो वो परमेश्वर की योजना उनमें नहीं है और परमेश्वर का जो योजना या बढ़ोतरी है वो उन्नति नहीं है।
they don't have a plan in life, there is no process in life. మనకు తెలుసు యేసు ప్రభు నిజమైన దేవుడని,
हमें मालूम है कि यीशु मसीह महान परमेश्वर है।
నీకు తెలుసు నీ గురించి చనిపోయాడని, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చాడని తెలుసు.
अब यीशु आपके लिए मरा, आप ये जानते हैं कि पवित्र आत्मा आपके लिए दिया गया।
You know పవిత్ర ఆత్మ ఇంకొక మాట ఏంటో తెలుసా?
पवित्र आत्मा का और एक बात क्या है, और पवित्र आत्मा का सही अर्थ क्या है?
The original meaning of the Holy Spirit, it is the power like a dynamite.
ये एक ऐसी शक्ति है जो बड़ा विस्फोटक करती है।
అది ఆ డైనమైట్ మీ హృదయంలో ఉంది,
ये एक ऐसा विस्फोट करने वाला पदार्थ आपके अंदर है, लेकिन इसको हम बाहर नहीं लाते हैं।
కానీ వాడటంలే. ఒకసారి ఒక ఊర్లో అంట, ఒక ఊర్లో కరెంట్ లేదంట.
एक बार ऐसे गांव में, एक गांव में करंट नहीं है, करंट नहीं था।
కరెంట్ లేకపోతే మనలాంటి సంఘం ప్రార్థన చేసిందంట.
हमारी जैसे कलीसिया ने प्रार्थना की,
ప్రార్థన చేయగా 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 కరెంట్ ఇచ్చారంట.
प्रार्थना करते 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 करंट भी मिल गया।
ఓ pastor very very happy, బోత్ ఖుష్ హో గయే.
pastor खुश हो गए, बहुत खुश हो गए
ఆయన వెళ్తున్నాడంట, వెళ్ళి చూస్తున్నాడంట అల్ల అన్ని ఇల్లులు
और सब जाकर देख रहा, बोलते सबके घर में
అందరినీ కంగ్రాచులేట్ చేస్తున్నాడంట.
सबको जाकर कांग्रेट्स कर रहा है, ये करंट आया, कितने साल से करंट नहीं था, अभी करंट आया।
అరే కరెంట్ వచ్చింది, ఇన్ని సంవత్సరాలు కరెంట్ లేదు, ఇప్పుడు కరెంట్ వచ్చింది. అందరు అంటున్నారంట దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, thank you pastor గారు అని.
सब लोग बोल रहा प्रभु तेरा धन्यवाद, प्रभु की स्तुति हो, thank you pastor.
ఒక ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్తే చీకటి ఉందంట.
एक घर गया, घर में गया, अंधेरा था।
అరే అదేంటమ్మా కరెంట్ లేదేంటి నీ ఇంట్లో?
हो क्या मां करंट नहीं है?
అరే నాకు నాకు తెలీదు కరెంట్ వచ్చిందని నాకు తెలీదు.
वो कहने लगी ना मुझे मालूम नहीं करंट है।
అందరి ఇళ్ళకి వచ్చింది, మా ఇంట్లో కూడా ఆటోమేటిక్గా వస్తుందని నేను వెయిట్ చేస్తున్నాను
सब घर में, मुझे लगा कि मेरे घर में भी ऑटोमेटिक आएगा।
అని వెయిట్ చేస్తున్నాను.
वो इंतजार कर रही है
ఆ పెద్ద ఆవిడ కూర్చొని ఏడుస్తుందంట, అందరి దగ్గర ఉంది కరెంటు, నా ఇంట్లో లేదు.
और वो घर में बैठ के जो बड़ी औरत है रो रही है कि सबके घर में करंट है, प्रभु मेरे घर में नहीं है, पास्टर मेरे लिए प्रार्थना करो,
పాస్టర్ నా గురించి ప్రార్థన చేయి, నా ఇంట్లో కరెంట్ లేదు ప్రార్థన చేయి.
मेरे घर में करंट नहीं है प्रार्थना करो।
పాస్టర్ లోపలికి వెళ్ళారంట.
पास्टर अंदर गया,
అమ్మ నేను ప్రార్థన చేయవసరం లే, నేను ఒక పని చెప్తాను, ఇగో నిన్ను ఒక దగ్గరికి తీసుకెళ్తాను, ఇట్రా అని చేపట్టుకుని తీసుకెళ్ళాడంట.
प्रार्थना करने की जरूरत नहीं, मैं एक काम बोलता हूं। हाथ पकड़कर एक जगह लेकर गया,
ఒక చిన్న స్విచ్ దగ్గరికి తీసుకెళ్ళాడంట.
एक बटन के पास लेकर गया।
ఆ స్విచ్ ఇట్లా ఆన్ చేశాడంట.
वो जो बटन है उसको ऑन कर दिया, घर में तुरंत वो करंट आ गया।
ఇంట్లో వెంటనే కరెంట్ వచ్చింది. జాగ్రత్త వినండి.
सुनो,
అక్కడ స్విచ్ ఉందని తెలుసు,
वहां उसको मालूम है कि वहां बटन है,
ఆ వైర్లో కరెంటు వస్తుందని తెలుసు.
उस वायर में से करंट आ रही है, पता है।
జాగ్రత్త వినండి.
सुनो,
ఆ కరెంటుని తల్లి ఈమె చూడలేదు కళ్ళారా,
ये करंट को अपनी आंखों से तो देख नहीं सकती है ना, उसका फील उसको होता है,
దాని ఫీల్ కాలేదు, కానీ ఆ కరెంటు వైరు ద్వారా వెళ్తుంది.
लेकिन करंट जो है वायर में से जाता है।
ఆమె చేయవలసిన పని
लेकिन उसका क्या काम था?
స్విచ్ చెయ్యాలి.
बस खाली वो स्विच को ऑन करना।
మనం కూడా అంతే.
हम भी ऐसे ही है, हमको मालूम है, हमें ये मालूम है कि यीशु मसीह प्रभु है,
మనకు తెలుసు యేసు ప్రభు దేవుడు అని తెలుసు, ఈ వాక్యంలో శక్తి ఉందని తెలుసు, దీంట్లో పవర్ ఉందని తెలుసు, దీంట్లో ఎలక్ట్రిసిటీ కంటే శక్తి ఉందని తెలుసు.
ये वचन में सामर्थ है मालूम है, इसमें सामर्थ है मालूम है, इसमें बिजली से भी कई बड़ी बिजली है भी भी जानते हैं,
మనం కూర్చొని ఏడుస్తూ ఉంటాం, నాకు నా ఇంట్లో కరెంట్ లేదు,
फिर भी हम रोते हैं, प्रभु करंट नहीं है, मुझे शक्ति नहीं, मेरी समस्या नहीं जा रही, मेरा आरोग्य खराब है, मुझे शांति समाधान नहीं है।
నాకు శక్తి లేదు, నా సమస్య తీరటంలే, నా ఆరోగ్యం బాగుంటుంలే, నాకు శాంతి సమాధానం లేదు. ఎప్పుడు వస్తుందో తెలుసా శాంతి సమాధానం?
कब आएगा शांति समाधान?
నువ్వు స్విచ్ చెయ్యాలి.
आपको बटन को ऑन करना है, आपको स्विच ऑन करना है तो बाइबल पढ़ना है, और स्विच ऑन होना है तो चर्च आना है, परमेश्वर का वचन सुनना है।
స్విచ్ చేయాలంటే బైబిల్ చదవాలి, స్విచ్ చేయాలంటే గుడికి రావాలి, దేవుని వాక్యం వినాలి. మరి జాగ్రత్త వినాలి.
सुनो,
దేవుడు మొట్టమొదటిగా నీకు శక్తి ఇవ్వబోతున్నాడు, రెండవదిగా నీకు స్ట్రాటజీ ఇవ్వబోతున్నాడు.
सबसे पहले आपको बल देगा, तुमको ओहदा देगा प्रभु, बहुत है।
I want to listen testimonies వెనక టెస్టిమనీలు ఇవ్వాలని నేను ప్రా నా ప్రార్థన.
और मैं यही चाहता हूं कि आप भी खड़े हो जाएं और अपनी गवाही को बांटे।
మీరు చెప్పాలా, గాడ్ గేవ్ ఏ స్ట్రాటజీ.
आप खुद बोले कि पास्टर मुझे परमेश्वर ने हौदा दिया।
అన్న నేను అనుకుంటున్నాను, I cannot do this life,
आपको यह लगता होगा कि ये मेरे से नहीं होगा, ये मेरी शायद शादी मैंने किया है, मेरा संसार नहीं चलेगा, या नहीं काम नहीं कर पाऊंगा, ये गरीबी में से बाहर नहीं आऊंगा।
ఈ సంసారం చేయలేను, ఉద్యోగం చేయలే ఉద్యోగం చేయలేను, ఈ పేదరికంలోంచి నేను బయటకు రాలేను. కానీ ఆ రోజు దేవుడు నాకు స్ట్రాటజీ ఇచ్చాడు,
लेकिन परमेश्वर ने मुझे एक दिन हौदा दिएगा।
దేవుడు నాకు ఒక తలంపునిచ్చాడు.
परमेश्वर एक सोच दी, अगर सोचो,
మీరు ఆలోచించండి, అక్కడ పౌలు గారు అక్కడ పౌలు గారికి హాని ఉందని
और पौलुस को वहां हानि था, शिष्यों ने क्या किया,
శిష్యులు ఏం చేశారో తెలుసా? ఒక ఒక బుట్ట కట్టి
एक टोकरी, बड़ा टोकरी को बांधा, उस टोकरी के अंदर ये पौलुस को बिठा के वो बड़ी दीवार से उसको रस्सी से उसको नीचे पे छोड़।
ఆ బుట్ట బుట్టలో నుంచి ఆయన ఆయనను కిందకి దింపినట్లుగా దేవుని వాక్యంలో మనం చూసాం. వాళ్ళ తెలివితేటలు కాదు,
उनका दिमाग नहीं था, वो उनका प्लान नहीं था, परमेश्वर की योजना थी, परमेश्वर की दिया हुआ ज्ञान, परमेश्वर का दिया हुआ वो हौदा।
వాళ్ళ ప్లాన్ కాదు, దేవుని ప్రణాళిక, దేవుడిచ్చిన జ్ఞానము, దేవుడిచ్చిన స్ట్రాటజీ. God is going to give you strength.
परमेश्वर आपको बल देगा, परमेश्वर आपको हौदा देगा।
God is going to give you strategy. జాగ్రత్త వినండి.
सुनो, तीसरा तीस
మూడోది ఇరవై మూడు ఇరవై నాలుగు అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయం.
అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతని చంపవలెనని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి గనక అతని శిష్యులు రాత్రివేళ అతనిని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపిరి.
కనుక వారి శిష్యులు
देखो, इसीलिए रात को उसके चेलों ने
उनके चेलों ने వారి శిష్యులు ఆ సౌలుకి, పౌలుగా మారబడిన పౌలుకి
उनके चेलों ने शाऊल को, जो शाऊल था, पौल जो बन गया था, उसको किस रीति से उनकी सहायता की।
ఏ రీతిగా సహాయం చేశారు? నూతన సంవత్సరంలో దేవుని మనము దేవుని దర్శించిన తర్వాత,
नए साल में परमेश्वर को जब दर्शन उसका हमें मिला,
ఈ ఈ రాత్రి దేవుడు నిన్ను దర్శించిన తర్వాత,
आज रात को परमेश्वर जब आपको दर्शन दे, परमेश्वर का संदेश अब आपको मिले,
దేవుని వర్తమానం ఇచ్చిన తర్వాత, నీవు దేవుని పాదాల దగ్గర నువ్వు నువ్వు సమర్పించుకున్న తర్వాత
आप जब परमेश्वर के पांवों के पास समर्पित हो जाओ, सबसे पहले हमें क्या देगा परमेश्वर?
మనకేమిస్తాడు? మొట్టమొదటిగా బలము, నెంబర్ వన్, గుడ్ శక్తి నెంబర్ వన్ బలము.
पहला नंबर बल,
నెంబర్ టూ స్ట్రాటజీ, శక్తిని ఇస్తాడు, స్ట్రాటజీ ఇస్తాడు.
दूसरा एक हौदा, एक शक्ति भी देगा, हौदा देगा।
మూడోది మీరు మనందరము కలిసి చేయవలసిన పని, సంఘముకు, పాస్టర్కు, పాస్టరమ్మకు చేయవలసిన పని స్ట్రెంగ్త్, స్ట్రాటజీ, మూడోది సపోర్ట్.
तीसरा हम सब मिलकर करने वाला कार्य कलीसिया के लिए, पास्टर के, पास्टरमा को करने वाला कार्य, बल और हौदा, तीसरा और उसका सहायता।
చూడండి, అక్కడ చూడండి, శిష్యులు అందరూ కలిసి
और वहां चेलों ने मिलकर उनको पकड़ा और टोकरी में बिठाकर पूरे ताकत से उन्हें नीचे छोड़ा रस्सी से।
పట్టుకొని దింపినట్లుగా దేవుని వాక్యంలో ఉంది. Pastor will come with strategy. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో he will come with a strategy.
और ये दो हज़ार पच्चीस में ये आपके पास हौदा से आएंगे, लेकिन आप उन्हें मदद करें, यानी कि सहायता करें।
You need to support the strategy. అమ్మ జాగ్రత్తగా ఉండు చెల్లెమ్మ, నీ నీ వివాహంలో you should be a support system to your husband.
सुनो सुनो, आपके विवाह में आप अपने सहायक बनना है आपके पति का या पत्नी का।
అమ్మ ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ జాగ్రత్త విను, తమ్ముడు చెల్లి జాగ్రత్త విను, జాగ్రత్త.
सुनो मेरी बहन और भाई सुनो,
నువ్వు నీ తల్లిదండ్రులకి సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి.
आप अपने माँ बाप को सहायता करना चाहिए।
ఈ మధ్యలో ఎట్లుందంటే సపోర్ట్గా లేకుండా వేధించే వారంగా మనం ఉన్నాం.
आज सपोर्ट ज्यादा यानी कि सहायता नहीं करते, सताने वाले ज्यादा हो गया।
ప్రియ బ్రదర్ జాగ్రత్తగా ఉండు, నీ భార్యకు నువ్వు సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి.
आप अपनी पत्नी को सहायता करना चाहिए।
ప్రియ చెల్లెమ్మ జాగ్రత్తగా ఉండాలి, నీ హస్బెండ్కి నువ్వు సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి.
बहन, आप अपने पति का सहायता करना है।
సంఘ సభ్యులుగా సంఘానికి, సంఘ కాపరికి, సంఘ కుటుంబానికి సపోర్ట్గా ఉండాలి.
कलीसिया के सदस्य भी इस कलीसिया को, कलीसिया के चरवा को, कलीसिया के परिवार को सहायता होना चाहिए।
మీరు చదవండి, ఆ రోజు ఆ సపోర్ట్ సిస్టమ్ ఉండుండకపోతే
अगर वो सहायता का उस दिन नियम ना होता, पौल मर गया होता,
పౌలు చచ్చిపోయేవాడు. ఎందుకంటే అప్పుడు అక్కడ చూస్తున్నారు, పౌల్ని చంపేయాలని చూస్తున్నారు.
क्योंकि एक झुंड पौलुस को मारने के लिए तैयार खड़ा है।
అందరూ కలిసి వచ్చారు కాబట్టి,
वो सब लोग मिलकर आए थे, वो एकता से आए थे।
ఐక్యతతో కలిశారు కాబట్టి, ఒక్కడు పట్టుకొని ఏదో ఒకటి కిందకి దింపలే.
वो ऐसा किसी ने नहीं किया कि एक हाथ से ये ना मैं नीचे छोड़ दिया, ऐसा नहीं बोला।
అందరూ కలిసి, సంఘం అందరము కలిసి ఈ హోసన్న మందిరము కట్టబడాలి,
सब मिलकर, कलीसिया सब मिलकर, ये होसन्ना की कलीसिया बंधना है, होसन्ना की कलीसिया आशीषित होना है।
హోసన్న మందిరము దీవించబడాలి. పాస్టర్ జాబ్ కాదు ఇది, మన జాబ్ ఇది, ఇది మీ జాబ్ ఇది.
ये कार्य पास्टर का नहीं है, ये हमारा काम है, ये आपका काम है।
ఎప్పుడైతే మీరు ఆ తాడును పట్టుకుంటారో
जब आप वो रस्सी को पकड़ते
అప్పుడు అది దీవించబడతారు.
तभी आप आशीषित बनेंगे।
అప్పుడు నలుగురు పట్టుకున్నారు, ఒకటి కాదు.
एक आदमी नहीं पकड़ा रस्सी को, चार जन पकड़े,
మీరు చూడండి, బుట్ట ఒక తాడుతో బుట్ట ఎవరు లేపరు.
क्योंकि टोकरी में वजन एक आदमी नहीं उठा सकता है।
పౌలు ఎంత బరువు ఉన్నాడో నాకు తెలీదు,
पौलुस का वजन कितना होगा नहीं मालूम,
ఎంత ఎంతమంది ఆ శిష్యులు ఎంతమంది పట్టుకున్నారో నాకు తెలీదు.
कितने शिष्य लोग दीवार से उतारने के लिए वहां पे लगे थे मालूम नहीं, लेकिन उन सबकी एकता उसका जो बच गया
కానీ వారందరూ కలిసి I will help, I will help the man of God to go down,
और वहां पे वहां पे उसको उठाया, उसको नीचे, वहां पे एक एकता दिखी।
we will come in unity. ఒకడని ఉంటాడు, అరే బుట్టల్లో ఎలా దింపుతాం రా.
एक किसी ने बोला भाई टोकरी से कैसे नीचे उतारो, अरे टोकरी से नीचे गिर जाएगा,
ఇంకోడు అన్నాడు పడిపోతాడేమో. ఇంకోడు అని ఉంటాడు తాడుతో కట్టింది వేస్ట్ అని.
अरे ये रस्सी से बांधना वेस्ट है, कुछ भी क्यों ना हो।
ఏదేమైనప్పటికీ కూడా వారందరూ ఏకంతో ముందుకు వచ్చారు.
वो सब एक होकर
They said we we will come up and will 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 support the man of God.
वो उसने कहा कि हम इन्हें हम इनकी सहायता करेंगे ताकि इनका जान बच जाए।
ఈ రాత్రి my humble request,
मैं आज आपसे तहे दिल से कहूं, वचन सुनने वाले प्रियो, वचन देखने वाले प्रियो,
వాక్యం వింటున్న ప్రియులు, వాక్యం చూస్తున్న ప్రియులు, మీ సంఘ కాపరికి మీరు సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి.
आपके कलीसिया के चरवाहों का आप सहायक बने, आप अपने कलीसिया के सहायक बनो
మీ సంఘానికి సపోర్ట్ సిస్టమ్గా ఉండాలి. మిషనరీ ఆర్గనైజేషన్కి సపోర్ట్గా ఉండాలి.
और जो मिशनरी ऑर्गेनाइजेशन को भी सपोर्ट करे।
ఎందుకు యేసు అనుచరులుగా మేము ఇంత సేవ చేయగలుగుతున్నామో తెలుసా?
क्यों पता है आज हम लोग इतने बड़ा सेवा कर पा रहे हैं?
వేలాది యేసు అనుచరులు మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి.
कहीं क्यों वे हर लाखों जन लोग हैं जो हमारी मदद कर रहे हैं।
ఆ సపోర్ట్ లేకపోతే we cannot do ministry.
बिना उनकी मदद के हम लोग ये नहीं कर सकते।
God has given a dream for your pastor.
परमेश्वर ने हमें एक दर्शन दी है, परमेश्वर ने आपके पासबान को एक दर्शन दी है, क्योंकि आप उनके सपोर्ट करें।
God has given a vision for your pastor. You know when that will be successful? When you become the support system.
जब आप उनको सपोर्ट दोगे, वो एक परिवार है, वो एक चर्च, एक एक्लेसिया, बुलाए हुए चुने हुए लोग हैं।
We are family, church, ecclesia, called out people. We are called out of darkness.
वो बुलाए हुए हैं अंधकार में से, वो परिवार में से बुलाए हैं एक परिवार होने के लिए, एक बुलाए हैं जो एकता के लिए।
We are called out to be a family. We are called out to be one unit. Let me tell you, church.
मैं आपको एक बात कहना चाहूं, मैं एक बात कहना चाहूंगा,
Let me ask you a question. You know somebody in your church is having a problem.
हर हर कुछ कलीसियाओं के अंदर में ये समस्या है।
మీ సంఘంలో ఎవరికో సమస్య ఉందని తెలుసు.
आपको मालूम है कि कलीसिया में किसी का समस्या है,
సపోర్ట్ సిస్టమ్గా మీరు ఉంటున్నారా?
सपोर्ट सिस्टम में आप है, कभी उनको फोन किया
ఎప్పుడైనా ఫోన్ చేశారా? ఒక చిన్న వడాపావు పట్టుకెళ్ళారా?
क्या? एक छोटा सा एक वड़ा पाव लेकर गए और प्रार्थना किए उनको?
తీసుకెళ్ళి చెప్పారు, ప్రార్థించారా? Support each other.
आप एक दूसरे का सहायता करो,
దేవుని సేవకుడిని మీరు బలపరచాలి, సంఘాన్ని బలపరచాలి, దేవుని సేవకుని హస్తాలు మీరు బలపరచాలి.
परमेश्वर के सेवक का भी मदद करो, कलीसिया का भी करो, कलीसिया परमेश्वर के सेवक के हाथों को भी मजबूत करो।
ఎప్పుడు వస్తుందో తెలుసా?
पता है कब आएगा?
ఎప్పుడైతే మీ జీవితాన్ని దేవునికి సమర్పిస్తారు.
जब आप अपना जीवन प्रभु को सौंप दोगे तो।
ఎప్పుడు సమర్పించుకోగలరో తెలుసా?
कब समर्पित करोगे?
దేవుడు మిమ్మల్ని దర్శించినప్పుడు.
जब परमेश्वर आपको दर्शन देगा।
దేవుడు దర్శించిన తర్వాత
जब परमेश्वर आपको दर्शन देगा,
దేవుని వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు.
परमेश्वर का वचन आपसे बात करेगा।
అప్పుడు దేవుని వాక్యంలో శక్తి ఉన్నది, దేవుని వాక్యంలో ప్రేమ ఉన్నది, దేవుని వాక్యంలో అద్భుతమైన కార్యములు చేయగల శక్తి ఉన్నది, దేవుని వాక్యంలో ఆదరణ ఉన్నది.
तभी परमेश्वर के वचन में सामर्थ्य है, परमेश्वर के वचन में प्रेम है, परमेश्वर के वचन में अद्भुत कार्य शक्ति है, परमेश्वर के वचन में आदर है।
నువ్వు ఎంత కన్ఫ్యూజ్డ్ అయినా,
आप कितने भी विस्मित हो,
నువ్వెన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా,
आप कितनी समस्याओं का सामना करो,
దేవుని వాక్యం మీద ఆధారపడినట్లయితే
परमेश्वर के वचन पे अगर आप आधार हो, परमेश्वर आपको शांति देगा, परमेश्वर आपको अद्भुत करेगा, परमेश्वर तुम्हारे जीवन में अद्भुत कार्य करेगा।
దేవుడు శాంతినిస్తాడు, దేవుడు సమాధానాన్ని ఇస్తాడు, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. The best book in the world is the Bible.
अच्छा किताब है इस संसार में कोई है तो वो बाइबल है।
ఎన్నిసార్లు ఎన్ని బుక్లు అన్నా చదవండి,
कितनी बार तुम कितने बुक्स को पढ़ो, एक बार पढ़ोगे दूसरी बार बोर हो जाओगे।
ఒకసారి చదివితే నెక్స్ట్ టైం బోర్ అయిపోతుంది. బైబిల్ చూడండి, ఎన్నిసార్లు చదివినా ఏ న్యూనెస్, ఏ న్యూ థాట్, ఒక న్యూ బ్లెస్సింగ్, ఒక న్యూ ఎంకరేజ్మెంట్.
बाइबल देखो, कितनी बार पढ़ो और एक नयापन, एक नया सोच, एक नया आशीष, एक नई उत्साह, क्योंकि वही है परमेश्वर की सामर्थ्य की सुंदरता।
That is the beauty of the power of the Holy Spirit. దేవుని నామానికి స్తోత్రం కలుగును.
परमेश्वर के नाम की महिमा मिले।
దేవుని పాద సన్నిధి దగ్గర మీ జీవితాన్ని సమర్పించినప్పుడు
परमेश्वर के सामने जब आप अपना जीवन को सौंप दोगे,
దేవుడు మొట్టమొదటిగా మీకు శక్తిని ఇస్తాడు.
सबसे पहले परमेश्वर आपको,
When you surrender your life to God on a daily basis,
और उसने कहा कि तुम प्रतिदिन प्रतिदिन उसके चरणों में आप अपना जीवन रख दो, परमेश्वर आपको सामर्थ्य देगा।
God will give you strength. Every day when you look to God,
हमेशा परमेश्वर की ओर देखे।
when you step out in the morning,
जब आप कदम रखते हो बाहर सुबह, परमेश्वर एक नया बल देगा।
God will give you a strategy. How to do life, how to do marriage, how to work, how to study, how to be successful, where to do ministry, how to do ministry.
कैसा रख, कैसा चलना है, कैसा जीवन जीना है, कैसा काम करना है, कैसा पढ़ना है, कैसा विजय पाना है, कैसा सेवा करना है, कैसा सेवा में जाना है,
Then God will give you the support as well.
तभी परमेश्वर एक अच्छी बल आपको देगा।
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష.
దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.